ఈ రోజున మరి పెనుగంచిప్రోలు మండలంలో ఉన్నటువంటి కొల్లికొల్ల కానీ, వెంకటాపురం కానీ, సుబ్బాయిగూడ గ్రామానికి చెందిన రైతులు మొత్తం కూడా దాదాపు డెబ్బై మంది రైతులు మరి కంచిచర్ల చెందినటువంటి దొడ్డ వెంకట నరసింహరావు, మరి అతని కొడుకు వాసు, వీళ్ళిద్దరూ కూడా ఆ మూడు గ్రామాల నుంచి దాదాపు డెబ్బై మంది రైతుల దగ్గర నుంచి మిర్చి పంటని మరి కొనుగోలు చేసి దాదాపు రెండు కోట్ల రూపాయల సమానమైనటువంటి మిర్చి పంటను కొనుగోలు చేసి దాదాపు నెల రోజుల క్రితం మరి రైతుల దగ్గర నుంచి సేకరించి తీసుకుని వెళ్ళి మరి డబ్బులు నేను ఈ రోజు ఇస్తాను రేపిస్తానని చెప్పేసి దాదాపు డెబ్బై మంది రైతుల్ని కష్టపడి మరి పంటని మొత్తం మరి అతను నిర్వీర్యంగా అతనికి ఆ డబ్బుల రూపేణా అయిపోయింది. ఈ రోజు రైతులు మొత్తం కూడా దాదాపు డెబ్బై మంది రైతులు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. చేతికొచ్చిన పంటని అతనికి అప్పచెప్పారు. అప్పచెప్పినటువంటి వ్యక్తి మరి తప్పించుకొని తిరుగుతా ఉన్నాడు. నేను ఐపీ దాఖలు చేస్తాను, నేను డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మరి వాళ్ళకందరికి కూడా మెసేజ్లు పంపుతున్నట్లుగా మాకు వార్తలకు వచ్చింది. రైతులు మొత్తం కూడా దాదాపు డెబ్బై మంది రైతులు కూడా జరిగిన మోసాన్ని, నమ్మక ద్రోహాన్ని కూడా గమనించారు. పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్కు రిపోర్ట్ ఇచ్చి తక్షణమే అతన్ని మరి మరి రప్పించి ప్రభుత్వం వారు ఈ విషయంలో చొరవ తీసుకుని రైతులు ఆదుకోవాలని చెప్పేసి రైతులు కోరుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళ ఆవేదనని వ్యక్తం చేయటానికి మరి పత్రికా ముఖంగా నన్ను నా కాడికి రావటం, నన్ను ఆశ్రయించడం, న్యాయవాదిగా నా దగ్గరకు రావటం, ఆశ్రయించడం జరుగుతూ ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నా, రైతుల తరపు నుంచి డెబ్బై మంది రైతులకి న్యాయం జరిగేంత వరకు కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అతను చేసిన మోసాన్ని ప్రభుత్వాన్ని తెలియజేసి ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోయిన రైతుకి డబ్బులు ఇప్పించేందుకు న్యాయవాదిగా నేను వాళ్ళ తరపున మరి పోరాడతా అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు ప్రభుత్వం వారు తక్షణమే ఈ విషయంలో చొరవ తీసుకొని విచారించి అతన్ని మరి అతను చేసిన మోసాన్ని గమనించి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటా కోరుకుంటూ తక్షణమే ఈ జరిగిన మోసాన్ని కూడా మరి పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు రూపాన్ని కూడా మేము ఇస్తాము రైతుల తరపున చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సుమారు ఎంత అమౌంట్ ఉంటుంది?
సుమారు రెండు కోట్లండి.
ఎంతమంది రైతులు?
దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై మంది రైతులున్నారు మొత్తం. ఒక్కొక్కళ్ళు పది లక్షలు, ఎనిమిది లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు, ఒక్క లక్ష, ఇట్లా ప్రతి ఒక్క రైతు కూడా. అంటే దాదాపు అతను రెండు మూడు సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తా ఉన్నాడు. కొనుగోలు ఇవ్వటం, కొనుగోలు కోవటం, తర్వాత ఆటోమేటిక్ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరమే మరి నమ్మకంతోనే ఒక మధ్యవర్తి ద్వారా అన్ని గ్రామాలు, మూడు గ్రామాల తిరిగి ఒక మధ్యవర్తి ద్వారా ఆయన సేకరించేసి వెళ్ళిపోయి ఐపీ పెడతాను అంటే నేను దివాలా తీస్తానని చెప్పేసి నేను డబ్బులు ఇవ్వాల్సిన అవసరం అని చెప్పి రైతులకు మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు. అతను కనుక వదిలిపెడితే మాత్రం రైతులు చాలా నష్టపోతారు. ఆత్మహత్యలు తప్ప రెండో మార్గం లేని పరిస్థితి ఉంది ఇప్పుడు రైతుల పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ విషయంలో చొరవ తీసుకోవాలి. ఆ పరంగా పోలీసు వారికి కూడా మేము రిపోర్ట్ తయారు చేసి ఇవ్వటానికి కూడా సిద్ధమవుతున్నాం. రైతులు ఈ విషయంలో మరి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వం వారు గమనించాలని చెప్పేసి ఈ యొక్క పత్రికాముఖంగా కూడా మేము వారి తరపు నుంచి న్యాయవాదిగా తెలియజేస్తా ఉన్నాను.